ప్రతి శుక్రవారము ఉపవాసం ఉంటూ స్వస్థతల కొరకు ఎన్నో సమస్యల నుండి విడుదల పొందడానికి దేవుని సన్నిధికి వెళుతున్న ప్రియమైన దేవుని విశ్వాసులారా, సిలువనాథుడైన యేసుక్రీస్తు మన అందరిపై స్వస్థత ఆశీర్వాదములు కుమ్మరించునుగాక. ఆమేన్. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయం పద్నాలుగవ వచనము. యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు ఉపవాసముండి మనకు మాదిరి చూపినారు. మనం ఎన్నిసార్లు ప్రార్థించినను ఆ ప్రార్థనకు శక్తి సరిపోకపోవచ్చు. అయితే శక్తిగల ప్రార్థన దేవుని సన్నిధికి చేరి మనలను స్వస్థపరచును, మనకు రక్షణ కలుగచేయును. అయితే ఉపవాసంతో కూడిన కన్నీటి ప్రార్థన చేస్తే అనారోగ్యములలో నుండి స్వస్థత ఇచ్చి సైతాను శోధనలను లయము చేసి యేసు రక్తంలో మనకు విజయం ఇచ్చును. ప్రతి శుక్రవారము మరియు వేరే రోజులలో కూడా స్వస్థతశాలలలో, దేవాలయములలో ఉపవాస ప్రార్థనలు, స్వస్థత ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఆదివారము ఆరాధనకే భారముగా వెళుతున్న వారు మనలో కొందరు ఉంటారు. వారైతే కనీసం అడుగు పెట్టడం అనేది ఉండదు. అలాగైతే ఇట్టి శోధనల నుండి ఎలా మనకు మన కుటుంబాలకు స్వస్థతలు ఆశీర్వాదములు కుమ్మరించబడతాయి? ఎప్పుడైనా ఆలోచించారా? కోనేటి వంటి స్వస్థతలను ఇచ్చే స్వస్థతశాలలకు అడుగుపెట్టలేని వారముగా మనలో కొందరు ఎందుకు ఉంటున్నారు? స్వస్థత అనేది దేవుని బిడ్డలమైన మనకు ఆయన ఇచ్చే స్వాస్థ్యమే. నీకు మరలా ఆరోగ్యమిత్తును, మిమ్మను స్వస్థపరుతునని దేవుని నమ్ముకున్న వారముగా ఉన్న మనకు ఆయన వాగ్దానం ఇస్తున్నాడు. నేను ఆరోగ్యం కోల్పోయానని చింతపడవద్దు. ఆర్థిక సమస్యలపై బెంగపడవద్దు. బిడ్డల భవిష్యత్తుపై ఆందోళన చెందవద్దు. కుటుంబ పోషణకై దిగులు పడవద్దు. ఏ సమస్యలలో ఉన్నామో ఎరిగిన దేవుడు ఆయనే. ఎంత పెద్ద సమస్య అయినా ఆయన ఎదుట మనం మోకరించి చెప్పుకోగలగాలి. తిరిగి నూరంతల ఆశీర్వాదమును మనకు ఇచ్చేవాడు ఆయనే. మన అతిక్రమములకు ఆయన గాయములు పొంది ఉన్నారు. కావున ఆయన గాయముల వలననే మనకు స్వస్థత, వాటి ద్వారానే మనం స్వస్థపరచబడుచున్నాము.
ఆత్మలో స్వస్థత, కుటుంబంలో స్వస్థత, వ్యాధులలో స్వస్థత, ఆర్థిక సమస్యలలో విడుదల పొందుచున్నాం. వీటన్నిటి నుంచి మనలను విడుదల చేయడానికి రక్తమే మనకు క్రయధనముగా యేసుక్రీస్తు ప్రభువారు చెల్లించి ఉన్నారు. కావున మనం హృదయశుద్ధి కలిగి దేవుని ఎదుట మొరపెట్టువారంగా ఉంటే తప్పక స్వస్థత ఇచ్చి మనలను పరిశుద్ధులుగా చేయును. ఎటువంటి గాఢాంధకారపు లోయలో ఉన్న దేవుని ఎదుట మొరపెట్టుకుని ప్రతి తలాంతును ఆయన బిడ్డలముగా అందుకొనగలిగే భాగ్యములను దేవాది దేవుడైన యేసుక్రీస్తు మనకు అనుగ్రహించి నిరంతరము వాటిని నిలుపుకునే ధన్యతతో నేడు శుక్రవారం జరిగే స్వస్థత ప్రార్థనలలో వ్యాధులు, బాధలు, రోగములు, ఆపదలు, ఇబ్బందులు, అపజయముల నుంచి గొప్ప విడుదల పొందడానికి త్రియేక దేవుడు తన మహదైశ్వర్యం చెప్పున క్రీస్తు యేసునందు తన మహిమలో మనెల్లరను తెప్పరిల్ల చేసి సాక్షులుగా స్వస్థతలు రాకడ దీవెనలతో నింపును కాక. ఆమెన్. ప్రార్థన. సర్వోన్నతుడా, కృపోన్నతుడా, సర్వాధికారి, స్వస్థతనిచ్చే రక్షక, ఈ సమయం మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీ కృపాతిశయమును బట్టి వందనములు చెల్లిస్తూ ఉన్నాము. ఇంతవరకు మమ్మల్ని సజీవుల లెక్కలో పెట్టి మరుగుపరిచిన విధానము నిమిత్తమై నీకు ఏమి ఇచ్చి రుణము తీర్చగలము? నేడు ఈ ప్రార్థన ద్వారా నీ సన్నిధికి రానిచ్చినందుకు స్తోత్రములు. విజ్ఞాపన ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు అంగీకరించి లక్ష్యపెట్టి పట్టజాలనంత విస్తారమైన దీవెనల వర్షము కుమ్మరించుము. మాలో ఎవరైనా అనారోగ్యములతో ఉన్నారేమో వారికి సంపూర్ణ స్వస్థత దయచేయము. నేడు ఎవరైతే జన్మదినములు, వివాహ దినములు, గృహ వేడుకలు, నూతన ఆలోచనలు చేస్తూ ఉన్నారో వారిని దీవించుము, తోడుగా ఉండి నడిపించుము. సైతాను శోధన ఎదుర్కొంటున్న వారికి నీ శిలువ రక్తంతో విడుదల దయచేయము. సైతాను శక్తులపై నీ అమూల్య రక్తము జల్లి వాడి పీడ నుండి విడుదల దయచేయము. త్వరలో పరీక్షలు రాస్తున్న వారికి నీ బిడ్డలందరికీ జ్ఞానమును కొదువగా ఉంటే సమృద్ధి జ్ఞానము దయచేయము. పరీక్షలను ఎదుర్కొనే సామర్థ్యము, విజయము అనుగ్రహించుము. ఉద్యోగమును ఆశిస్తున్న వారికి ఉద్యోగములను, వివాహములు జరగవలసిన వారికి మంచి తోడును దయచేయము. ఆర్థిక ఇబ్బందులు, కోర్టు వ్యాజ్యములు, నష్టములు, కష్టములు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్న వారికి విడుదల దయచేయము. మా ప్రార్థన ఎవరైతే వినుచున్నారో, ఎవరైతే ఏకీభవిస్తూ ఉన్నారో వారందరికీ మంచి పరిష్కారము చూపుము, ఆశీర్వాదములతో నింపుము. మోసం చేయు వారి బారి నుండి విడుదల దయచేయము.
చంటి బిడ్డల నుండి ముదుసలి వరకు ప్రతి నీ బిడ్డ కోరికను మనుషులందరి కొరకు, పరిపాలకుల కొరకును, అధికారులందరి కొరకును, మా యాజకుల కొరకును, ప్రా ప్రార్థనాపరుల కొరకును ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి ఆశీర్వదించమని, అరవదంతలు నూరంతలు ఫలములను దయచేసి మమ్మను దీవించి మాలో దృఢ విశ్వాసం పాదుకొల్పమని మా రక్షకుడును నీ కుమారుడును సిలువనాథుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. త్రియేక దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరమును తీర్చునుగాక. ఆమెన్. మన తండ్రి అయిన దేవునికి యుగ యుగములు మహిమ కలుగును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
పన్నెండేండ్ల నుండి పరమ వైద్యుల యొద్ద మందు బుచ్చుకొనిన మానాదాయే. ఇన్నాళ్ళకీ వేళ యేసు చెంగు ముట్ట నిడుమాలన్నిటి నుండి విడుదలాయే. వినరయ్యా వినరయ్యా యేసు ప్రభావము, గనరయ్య క్రీస్తుని ఘనకార్యంబు. మనసు యేసుని కథపై మలిపి యోచించిన మహిమా కనబడు నీకు అనుభవము దొరకు. వినరయ్యా వినరయ్యా యేసు ప్రభావము, గనరయ్య క్రీస్తుని ఘనకార్యంబు.